Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఆ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఎవ్రీ సండే అంటే ప్రతి ఆదివారం మర్చిపోకుండా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వాళ్ళకు హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నా. అంతేకాకుండా దీనికి ఆ, తోడ్పాటును అందిస్తున్నటువంటి మా పురపాలక సిబ్బందికి కూడా ఆ, కృతజ్ఞతలు. కృతజ్ఞతలు అన్న మాట ఎందుకు వాడుతున్నా అంటే మనకు మనకు తెలియంది కాదు, చాలా పెద్ద టౌన్ ఇది. అయినా కానీ వాళ్ళు ఇక్కడ సమయం వెచ్చించి ఇది ఒక ప్రయారిటీ ఐటమ్ కింద ఈ వర్క్ని తీసుకొని చేస్తున్నారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ, మా యొక్క పురపాలక సిబ్బంది యొక్క, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బంది యొక్క నిబద్ధత ఎట్లుంటుందని చెప్పి. సో అందుకే వాళ్ళని కూడా ఈ యొక్క వేదిక తరపున నేను వాళ్ళని అభినందిస్తున్నా. ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఆ, నాకు చాలా ఆ, ఏమంటారు, పర్సనల్గా కూడా నేను చాలా ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తి. Not only personal life, professional లైఫ్లో కూడా మనం ఎప్పుడు లోగా ఫీల్ అయినా, లేకపోతే ఒక చిన్న చిన్న వాటికి డిసప్పాయింట్ అయినా, డిమోటివేట్ అయినా కానీ మనకు అనిపిస్తుంది, తన లైఫ్ హిస్టరీలో కొన్ని పేజీలు చూసినా కానీ అది ఒక్కటి చాలా అనిపిస్తుంది. ఆయన ఎదుర్కొంటున్నటువంటి, ఆయన తన జీవితంలో చూసినటువంటి అవమానాలు కావచ్చు, అణిచివేతలు కావచ్చు, అంత క్రైసిస్లో కూడా అతను ఎదగగలిగినడు, ఆ, రాజ్యాంగాన్ని రాయగలిగినడు, మంచి న్యాయ కోవిదుడైండు, అతి గొప్ప మేధావి అయిండు, మొత్తం బహుముఖ ప్రజ్ఞాశాలి అయిండు. ఈరోజు మనం అనుకుంటాం, చాలా మంది అంటూ ఉంటారు ఏంటిది అని అంటే ఒక్కరే రాసినది. ఈ మధ్య నేను కొన్ని వాట్సాప్లలో చూసి నేను చాలా ఆశ్చర్యపడుతుంటా అట్లాంటి నెగిటివ్ కొన్ని మెసేజెస్కి, ఒక్కరే రాసినారా మీరు ఎందుకు ఇంతగానం ప్రసారం చేస్తున్నారు అని చెప్పి. బట్ నాకు ఇక్కడ అనిపిస్తుంది, ఏదో ఇతను ఫలానా వాళ్ళకి ఫలానా వర్గం వాళ్ళకి ఇవ్వాలని ఆయనకి ఎవరు భిక్ష పెట్టలేదు. అప్పటికి ఆయనంత చదివిన గొప్ప మేధావి ఎవ్వ- ఎవరు లేరు. అన్ని ఆ రాజ్యాంగాలను ఒక్కటే అతను ఇచ్చినటువంటి టైం లోపల కంప్లీట్ చేయగలిగి ఆ సారాన్ని తనలో మొత్తము ఇముడ ఇముడింపు చేసుకొని చెప్పగలిగినటువంటి, అంత వాదించగలిగినటువంటి ఒక ప్రజ్ఞాశాలి ఎవరు లేరు. కాబట్టి అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వాళ్ళంతా సెలెక్ట్ చేసుకొని ఇవ్వడం జరిగింది. కానీ అది ఎవరో భిక్ష కాదు, లేకపోతే ఫలానా మనిషి అనేటువంటి ఒక సానుభూతి వల్ల వచ్చినటువంటిది కాదు. అందుకే ఎప్పటికైనా ఎప్పటికైనా మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సినటువంటి విషయం అతను రాజ్యాంగాన్ని రాయడం. అంత గొప్ప మేధావి అప్పుడు రాజ్యాంగాన్ని రాసింది కాబట్టి ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి ఏ స్వేచ్ఛ అయినా, సమానత్వం అయినా, ఈ మాత్రం ప్రశాంతంగా, ఈ మాత్రం బట్టలు వేసుకొని, ఈ మాత్రం చెప్పులు వేసుకొని ఇంత గౌరవంగా మనం బతికి మాట్లాడుతున్నాం అంటేనే because of him, ఇంకెవ్వరు కాదు. మనం అనుకుంటాం మనము పొద్దున దేవుణ్ణి కొలుస్తామో లేదో, ఎంతమందికి భక్తి ఉందో లేదో నాకు తెలియదు, కానీ అగర్ ఒకవేళ మొక్కాల్సి వస్తే, కాళ్ళు మొక్కాల్సి వస్తే కూడా ఖచ్చితంగా ఫస్ట్ ఆయనే మొక్కాలని నేను కోరుకుంటా. ఎందుకంటే నువ్వు ఈరోజు సీట్లో కూర్చున్నావు, నువ్వు ఫలానా ప్రజల కోసం పనిచేస్తున్నావు అని అంటే నీ తెలివి కావచ్చు, నీకు చదువు కావచ్చు, బట్ ఎక్కడి నుంచి వచ్చింది? తన వర్గాలకు చెందినటువంటి పిల్లలు చదువుకోవాలని ఆ రోజుల్లోనే ఆలోచించినాడు. మీరు నమ్ముతారో నమ్మరో, మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, మాకు రిజర్వేషన్లలో కల్పించండి, ఇందులో కల్పించండి, అందులో కల్పించండి, మాకు విద్యలో కావాలి, ఉద్యోగాలలో కావాలి అని చెప్పేసి ఇంకా పెంచండి అని ఈ రోజు మాట్లాడుతున్నాం. బట్ ఈ రిజర్వేషన్స్ కాన్సెప్టే కాదు, కంప్లీట్ గా మాకు సపరేట్ ఎలక్టరేట్లు ఉండాలని కొట్లాడినాడు. మా నాయకులను మేమే ఎన్నుకుంటామని చెప్పి కొట్లాడినాడు. అంత ముందు ఆలోచన ఆ రోజు చేసినాడు. బట్ చాలా వరకు ఒక దళితుల నేతగా తనని పరిమితం చేసేటటువంటి ఒక కుచించకపోయినటువంటి మనస్తత్వంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజు సమాజంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ విషయం అర్థం చేసుకోవాలి. తను ఏ వర్గానికో ఒక్కరికో అతను ప్రతినిధి కాదు, దేశం మొత్తానికి ప్రతినిధి. ఆయన కార్మికులకు చేయనటువంటి మేలు లేదు. అతను చాలా విషయాలలో కార్మికుల పట్ల శ్రద్ధ వహించినాడు. ఖచ్చితంగా ఈ ఎనిమిది గంటల పనికాలం అనేది ఉండాలి, వాళ్ళ సమాన పనికి సమాన వేతనం ఉండాలని కూడా ఆయన అప్పుడు ఆ టైంలోనే పనిచేసినాడు. స్త్రీలకు సంబంధించి అసలు మనం ఈ రోజు కొట్లాడుకుంటున్నాం, బిడ్డలకు సగం వాటా రావాలి, ఆ మళ్ళీ మా యొక్క ఆడపిల్లలకి చదువులో ముందుండాలని ఈ రోజు కొట్లాడుతున్నాం. కానీ ఆ రోజే హిందూ కోడ్ బిల్లులో ఆయనకి ఆ రోజు మీరు గనక మీరు ఈ యొక్క స్త్రీల యొక్క వారసత్వంగా వచ్చేటటువంటి దానిని మీరు ఒప్పుకోకపోతే ఇది ఎంత నాకు మంత్రి పదవి అని ఒక రెండు నిమిషాలు రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి. మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, స్త్రీలు ఏంటిది, కార్మికులు ఏంటిది. అతను ఆ అసలు ఒక సో సోషల్ స్పెక్ట్రంలో మనం ఆలోచిస్తే అతను సృష్టించని ఎటువంటిది కూడా మనకు కనిపించదు. అంతెందుకంటే ఈరోజు బ్యానర్ల పక్కన ఎక్కడ పోయినా రాష్ట్రం పక్కన కామా పెట్టి తెలంగాణ అని రాసుకుంటున్నాం. ఆర్టికల్ మూడులో ఖచ్చితంగా మీకు ప్రత్యేక రాష్ట్రాలు కావాలి, అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాలకు, బలహీన వర్గాలకు, మైనారిటీగా ఉన్నటువంటి ప్రజలకు మేలు జరుగుతుంది అని భాషా ప్రయుక్త రాష్ట్రాల మీద లింగ్విస్టిక్ స్టేట్స్ అని అప్పట్లోనే ఒక బుక్ రాసిండు నైన్టీన్ ఫిఫ్టీస్ లో. అంటే మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. తెలంగాణ గురించి కూడా ఈ రోజు మనం అనుకుంటున్నాం ఏంటిదో ఇది రాజ్యాంగబద్ధంగా వచ్చింది మనకు తెలంగాణ, ఇది కూడా ఎవరో పోనీ అని చెప్పి సంతకం పెట్టి వచ్చింది కాదు. అప్పుడు ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ మూడుని ద్వారా అప్పుడున్నటువంటి వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకొని ప్రజల యొక్క మూమెంట్ని అర్థం చేసుకుని మనకు వచ్చినటువంటి రాష్ట్రం ఇది. సో మనం ఎక్కడ చూసుకున్నా కానీ అంబేద్కర్ గారి సర్వీస్ అనేది లేనిది మీకు ఏ రంగం కనిపించదు. అందుకే I feel so inspired. And మనము అతను చిన్నగా ఉన్నప్పుడు అతను స్కూల్లో ఎదుర్కొంటున్నటువంటి ఎదుర్కొన్నటువంటి ఆ అణచివేత కానీ అది మనం చూసినప్పుడు ఈ రోజుకి కూడా మన కళ్ళెనకాల నీళ్ళు వస్తాయి. మీరు అనుకోవచ్చు అర్బనైజ్డ్ అయిపోయింది, అంతా మారిపోయింది, ఇంకెక్కడ ఉన్నది కులం, ఎవ్రీథింగ్ ఈక్వల్ అయిపోయింది కదా అని అనుకోవచ్చు. కానీ రంగు మారిండొచ్చు, స్థలం మారిండొచ్చు, కానీ ఈ సోషల్ స్ట్రక్చర్ అనేది ప్రజల భావజాలాల్లో, ప్రజల మెదడులలో ఇంకా అట్లే కొనసాగడం మీరు గమనించవచ్చు. ఎంత గొప్ప నాయకుడైనా, ఎంత గొప్ప అధికారైనా, ఎంత గొప్ప ఎవరున్నా కానీ ఫలానా క్యాస్ట్ అనేటటువంటి భావన ఇంకా కూడా ఎవరికి పోలేదు. అది వాళ్ళలో కంటిన్యూ అవుతూనే వస్తుంది. మీరు మ- మీరు గమనించవచ్చు ఈ విషయాన్ని. సో ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొని అంబేద్కర్ని మీరు స్మరించుకుంటున్నారంటేనే మీకు సమాజం పట్ల ఒక రకమైనటువంటి బాధ్యత ఉందని మీరు చెప్పకనే చెప్తున్నారు. అందుకే మీ అందరినీ ఇంకొకసారి ఈ వేదిక పరంగా నేను అప్రిషియేట్ చేస్తూ.